Welcome to Brunda Engineering Academy. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ధన్యవాదములు. మెయిన్ ఈ యొక్క వీడియో దేని గురించి అంటే, టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయి పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి స్టూడెంట్స్ ఏ బ్రాంచ్ తీసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్లో ఉంటారు. అందులో భాగంగా మన ఛానల్లో ఒక్కొక్క బ్రాంచ్ గురించి ప్రీవియస్గా మనం మెకానికల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ అనేది తీసుకున్నట్లయితే పాలిటెక్నిక్లో ఆ యొక్క సిలబస్ ఎలా ఉంటుంది, జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అనేది చెప్పటం జరిగిందనమాట. సో ఈరోజు ఈ వీడియోలో మనం సివిల్ ఇంజనీరింగ్ కనుక మీరు తీసుకున్నట్లయితే దాంట్లో ఉన్నటువంటి రెగ్యులేషన్స్ ఏంటి, rules, next civil engineering syllabus ఎలా ఉంటుంది, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఎలాంటి కంపెనీస్లో చేస్తారు, జాబ్ ఆపర్చునిటీస్ మనకి ఎలా ఉంటాయి అనే దాని గురించి పూర్తిగా మీకు పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. సో కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటి అంటే మీకు మరిన్ని అప్డేట్స్ పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి జాబులకు సంబంధించి కానీ, లేదు అంటే పాలిటెక్నిక్ గురించి కానీ మొత్తం అప్డేట్స్ మీకు రావటం జరుగుతుంది అనమాట. Now coming to the first regulation. అంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క సిలబస్ కానీ కొన్ని రూల్స్ అనేది మారుతూ ఉంటాయి. సో అందులో భాగంగానే మనకి ఈ రెండు వేల ఇరవై మూడులో కూడా సిలబస్ కానీ సబ్జెక్ట్స్ కానీ మారుతూ ఉంటాయి. అంటే ఎప్పటికప్పుడు ట్రెండింగ్లో ఏదైతే ఉందో, అంటే అప్డేట్ అవ్వాలి కదా కాంపిటేటివ్ వరల్డ్లో మన యొక్క గవర్నమెంట్స్ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో సిలబస్ అనేది కొన్ని సబ్జెక్ట్స్ కూడా మారుస్తూ ఉంటారు. సో లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ని ఇంక్లూడ్ చేస్తూ ఉంటారు. సో ఈ వీడియోలో అలాంటి సబ్జెక్ట్స్ ఏమున్నాయి సివిల్కి సంబంధించి అనేది కూడా నేను చెప్తాను. సో మేజర్గా ఫస్ట్ మీకు ఇక్కడ పాలిటెక్నిక్లో ఫస్ట్ ఇయర్ ఉంటుంది, తర్వాత second sem, third sem, second sem కాదు sorry third sem, fourth sem, first year, third sem, fourth sem, తర్వాత fifth fifth sem, sixth sem. Sem అంటే సెమిస్టర్స్ ఉంటాయి. మొత్తం కూడా త్రీ ఇయర్స్ ఉంటుంది. ఇది ఫస్ట్ ఇయర్, ఇది సెకండ్ ఇయర్, ఇది థర్డ్ ఇయర్. ఇందులో మీరు క్లాసెస్కి వెళ్ళేది ఓన్లీ ఈ యొక్క ఇక్కడ వరకే వెళ్తారు క్లాసెస్కి. ఈ లాస్ట్ సిక్స్ మంత్స్ కూడా మీరు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది ఉంటుంది, అది కూడా నేను మీకు చెప్తాను. సో ఫస్ట్ ఇయర్లో అసలు ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అంటే వన్ ఇయర్ మొత్తం మీద కూడా ఉండేటువంటి సబ్జెక్ట్స్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఇంటర్మీడియట్కి పాలిటెక్నిక్కి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి అంటే మీకు ఇక్కడ సబ్జెక్ట్స్ ఎన్ని ఉన్నాయి? ఆరు సబ్జెక్ట్స్ ఉన్నాయి. Okay, next remaining practical practicals ఎన్ని ఉన్నాయో చూడండి. ఒక ఫస్ట్ ఇయర్లోనే రిమైనింగ్ ఫైవ్ కూడా ల్యాబ్ అన్నమాట. అంటే ఏంటి అంటే పాలిటెక్నిక్లో మీరు థియరీ సబ్జెక్ట్స్తో పాటుగా ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా ఉంటుంది. ప్రాక్టికల్ ల్యాబ్స్ అంటే మీకు జనరల్గా ఇంటర్మీడియట్లో సెకండ్ ఇయర్లో ఒక టూ మంత్స్ అలా చేపిస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే పాలిటెక్నిక్లో జాయిన్ అయితే ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఉంటుంది అనమాట. ల్యాబ్స్ అనేది ప్రతిరోజు కూడా ఏదో ఒక ల్యాబ్ అనేది మీకు జరుగుతూనే ఉంటుంది ఒక త్రీ అవర్స్ పాటు. నెక్స్ట్ ఇంగ్లీష్, ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి? ఇంగ్లీష్ ఉంటుంది మీకు పాలిటెక్నిక్ ఫస్ట్ త్రీ పాలిటెక్నిక్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడు సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో అదే mathematics one, engineering physics, next engineering chemistry and environmental studies. Okay, ఇవి మూడు సబ్జెక్ట్స్. అంటే మీరు టెన్త్ క్లాస్లో చదువుతున్నటువంటి మ్యాథ్స్, సైన్స్ అంటే బయాలజీ కాదు, ఓన్లీ ఫిజిక్స్ కెమిస్ట్రీ మాత్రమే ఇక్కడ ఉంటాయి, దానికి కంటిన్యూషన్. ఓకే, సో ఈలోగా మీరు ఈ యొక్క కౌన్సిలింగ్ లోపు ఈ టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ఈ మూడు సబ్జెక్టులని కూడా కొద్దిగా అప్పటి వరకు మీరు ప్రిపేర్ అవ్వకుండా అయింది వేరు, కొద్దిగా రివైజ్ చేసుకుంటూ ఉండండి. Next coming to another subject mechanics surveying అనమాట. మెకానిక్స్ అంటే ఏం లేదు, ఇది ఫిజిక్స్కి అడ్వాన్స్డ్గా ఉంటుంది. ఇంజనీరింగ్కి ఎప్పుడు కూడా mathematics important, next physics important. అంటే పాలిటెక్నిక్లో కూడా అదే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్. ఈ ఫిజిక్స్కి అడ్వాన్సే ఈ యొక్క ఇంజనీరింగ్ మెకానిక్స్ అనమాట. Next surveying. Surveying అంటే మీరు చూసే ఉంటారు, మీరు తల్లిదండ్రులుగా మీ యొక్క పొలాలని కొలత తీసుకోవటం కానీ, లేదంటే రోడ్స్ సర్వేయింగ్ చేయటం కానీ, లేదంటే నదులు ఆనకట్టలు ఇలాంటి కట్టేటప్పుడు మనం సర్వేయింగ్ అండ్ ల్యాండ్ సర్వేయింగ్ అనేది చేస్తున్నాం. ల్యాండ్ సర్వేయింగ్ యాక్ట్ కూడా ప్రజెంట్ ఏపీలో నడుస్తుంది. సో సో ఇల్లు కానీ సర్వే సర్వేయింగ్ చేయటం అంటే దాని యొక్క కొలత ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అనేది మనం నార్మల్గా లెంత్ విడ్త్ చెప్పటం వేరు, సర్వేయింగ్ అనేది లింక్స్ చైన్స్ ఫామ్లో ఉంటుంది అనమాట. సో అది మొత్తం కూడా ఇక్కడ మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. ఈ సబ్జెక్ట్ కనుక మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే మీరు ఓన్ సర్వేయర్గా కూడా అయిపోవచ్చు అనమాట, మీ యొక్క విలేజ్లో కానీ మీ యొక్క టౌన్లో కానీ. నెక్స్ట్ ఇంజనీరింగ్ డ్రాయింగ్ అనమాట. అంటే ఇప్పుడు సర్వే చేసి మీరు ఒక డ్రాయింగ్ అనేది డ్రా చేయాలి కదా, ల్యాండ్కి సంబంధించి కానీ, ఓకే, లేదంటే ఒక బ్రిడ్జికి సంబంధించి కానీ, లేదంటే ఒక బిల్డింగ్కి సంబంధించి కానీ. ప్యూర్గా ఒకటి గుర్తుపెట్టుకోండి, సివిల్ ఇంజనీరింగ్ అంటే సింపుల్గా కన్స్ట్రక్షన్.
కన్స్ట్రక్షన్ అది ఇల్లు కావచ్చు, ఇంకోటి ఏదైనా బ్రిడ్జ్ కావచ్చు, లేదంటే రోడ్డు అవ్వచ్చు. అది జాబ్ ఆపర్చునిటీస్ నేను మీకు చెప్తాను. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి ల్యాబ్, సర్వేయింగ్కి సంబంధించినటువంటి ల్యాబ్ ఉంటుంది, ఫిజిక్స్ ల్యాబ్ ఉంటుంది, కెమిస్ట్రీ ల్యాబ్ ఉంటుంది. నెక్స్ట్ ఇదంతా కూడా కంప్యూటర్ రిలేటెడ్తో ఉంటాయి కాబట్టి కంప్యూటర్ ఫండమెంటల్స్ ప్రాక్టీస్ చేయడం ఉంటుంది అనమాట. ఇది ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి. నెక్స్ట్ సెకండ్ ఇయర్లోకి వచ్చేసరికి మీకు ఇక్కడ నుంచి సెమిస్టర్ సిస్టమ్ అనేది వస్తుంది. సెమిస్టర్ సిస్టమ్ అంటే సిక్స్ మంత్స్ మాత్రమే ఉంటుంది. సిక్స్ మంత్స్లో మనం ఎగ్జామ్స్ రాయాలి. మళ్ళీ సిక్స్ మంత్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఎగ్జామ్స్ రాయాల్సి వస్తుంది. సో ఇప్పుడు చూడండి, థర్డ్ సెమిస్టర్. థర్డ్ సెమిస్టర్కి వచ్చేసరికి అంటే సెకండ్ ఇయర్లో ఫస్ట్ పార్ట్ అనమాట. సో ఇక్కడ ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి? మ్యాథమెటిక్స్ ఉంది, next mechanics of solids and theory of structures. అంటే ఇది మీకు సింపుల్గా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మీ యొక్క బిల్డింగ్ ఉందండి, మీ యొక్క బిల్డింగ్లో మీకు ఐరన్ వాడుతున్నారు, ఓకే, స్టీల్ అనేది వాడుతున్నారు. నెక్స్ట్ బ్రిడ్జెస్ ఉన్నాయి. మీ ఇల్లే ఎగ్జాంపుల్ తీసుకోండి. ఇంటి మీద ఎన్ని ఫ్లోర్స్ వేస్తున్నారు? గ్రౌండ్ ఫ్లోర్లో ఐరన్ ఎంత పెట్టాలి, సెకండ్ ఫ్లోర్లో ఐరన్ ఎంత పెట్టాలి, థర్డ్ ఫ్లోర్లో ఐరన్ ఎంత పెట్టాలి. అంటే ఏంటి, పైన ఉన్నటువంటి లోడ్ అంతా కూడా దేని మీద పడుతుంది? కింద దాని మీద పడుతుంది. కింద ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ మీద పడుతుంది. సో అలాంటి అంటే దాని యొక్క స్ట్రెంగ్త్. నెక్స్ట్ మీరు బ్రిక్ వాడుతున్నారు అనుకోండి, బ్రిక్ యొక్క స్ట్రెంగ్త్ ఎలా ఉంటుంది, అదంతా కూడా ఈ యొక్క సబ్జెక్ట్లో ఎక్కడ లోడ్ ఎక్కువ పడుతుంది, ఎక్కడ లోడ్ తక్కువ పడుతుంది, లోడ్ అవటం వలన ఈ ఐరన్ రాడ్స్ ఏమైనా బెండ్ అవుతాయా అనేది ఈ సబ్జెక్ట్లో మనం నేర్చుకుంటాం. నెక్స్ట్ హైడ్రాలిక్స్ అన్నమాట. హైడ్రాలిక్స్ అంటే ఏంటంటే మీరు ఫర్ బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసరికి Nagarjuna Sagar power plant, hydro electric power plant అంటారు. అంటే వాటర్ని ఉపయోగించుకుని కరెంట్ అనేది ప్రొడ్యూస్ చేస్తారు. సో అక్కడ పవర్ ప్లాంట్స్ని కన్స్ట్రక్ట్ చేసేటువంటి పనిలో ఈ యొక్క సివిల్ ఇంజనీర్స్ ఉంటారు కాబట్టి అక్కడ మీరు హైడ్రాలిక్స్ అనేది సబ్జెక్ట్ నేర్చుకోవాల్సి వస్తే. నెక్స్ట్ వాటర్ సప్లై అంటే మున్సిపాలిటీలో కానీ పంచాయతీల్లో కానీ వాటర్ మనకి సప్లై చేస్తూ ఉంటారు పైప్ లైన్ ద్వారా. వాటికి సంబంధించి కూడా మనం ఈ యొక్క సబ్జెక్ట్లో నేర్చుకుంటాం. నెక్స్ట్ ఇంకోటి సర్వేయింగ్ టూ, ఇందాక చెప్పాను కదా సర్వేయింగ్, దాని సెకండ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ కన్స్ట్రక్షన్ మెటీరియల్ అంటే బిల్డింగ్ కట్టాలంటే ఏమేం కావాలి, ఇసుక కావాలి, సిమెంట్ కావాలి, నెక్స్ట్ ఐరన్ కావాలి, ఇలా డిఫరెంట్ మెటీరియల్స్ ఉంటాయి. ఆ మెటీరియల్స్ ఏ మెటీరియల్ ఏ క్వాలిటీతో ఉంటుంది, ఎలాంటి మెటీరియల్ యూజ్ చేయాలి అనేది మొత్తం కూడా ఈ సబ్జెక్ట్లో నేర్చుకుంటారు. నెక్స్ట్ సివిల్ ఇంజనీరింగ్ డ్రాయింగ్, ఇది డ్రాయింగ్ అనమాట. ఇప్పుడు నాకు బిల్డింగ్ యొక్క డ్రాయింగ్ కానీ, నెక్స్ట్ బ్రిడ్జ్ యొక్క డ్రాయింగ్స్ కానీ ఇందులో డ్రా చేస్తాం. నెక్స్ట్ ఇది ప్రాక్టికల్గా. నెక్స్ట్ దీన్నే కంప్యూటర్లో మనం డ్రా చేయాల్సి వస్తుంది. దాన్నే క్యాడ్ అంటారు, కంప్యూటర్ ఎయిడెడ్ డిజైన్ అంటారు, కంప్యూటర్ ఎయిడెడ్ డ్రాయింగ్ అంటారు. ఓకే, అది కంప్యూటర్లో మనం డ్రా బిల్డింగ్ యొక్క ప్లాన్స్ కానీ మన ఇంటి ప్లాన్ ఎలా అయితే చేస్తున్నామో ఆ ప్లాన్ని పేపర్ మీద కాకుండా కంప్యూటర్ మీద కంప్యూటర్లో డ్రా చేస్తారనమాట. సో అదొకటి. Next surveying lab, next material testing practice. ఇక్కడ కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ గురించి తెలుసుకున్నాం కదా, దానికి సంబంధించినటువంటి ల్యాబ్. అలానే హైడ్రాలిక్ సబ్జెక్ట్ చదివాం కదా, హైడ్రాలిక్ సబ్ సబ్జెక్ట్ సంబంధించినటువంటి ల్యాబ్ అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ కమింగ్ టు అది ఫోర్త్ సెమ్, అక్కడతో థర్డ్ సెమ్ అయిపోతుంది, సెకండ్ ఇయర్ ఫస్ట్ పార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ సెకండ్ ఇయర్ సెకండ్ పార్ట్కి వచ్చేసరికి construction technology and valuation. And fourth సెమ్లో first subject construction technology and valuation. Construction technologies ఉంటాయి, అంటే పూర్వకాలంలో ఒకలా కన్స్ట్రక్ట్ చేస్తారు, ఇప్పుడు ఏంటి లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించినటువంటి విధానాలు ఒక రకంగా ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఈ యొక్క లేటెస్ట్ టెక్నాలజీస్ అన్ని ఇక్కడ చేస్తారు. Next design and details of R C structures, design సంబంధించినటువంటి ఇక్కడ మీకు స్లాబ్ ఉంది, స్లాబ్లో ఐరన్ రాడ్స్ పెడతారు కదా, ఐరన్ రాడ్స్ యొక్క స్పే స్టీల్ రాడ్స్ పెడతారు కదా, వాటి యొక్క స్పేసింగ్ ఎంత ఉండాలి, ఏ ఎక్కడ లోడ్ ఎక్కువ పడుతుంది, లోడ్ ఎక్కువ పడిన చోట ఐరన్ రాడ్ యొక్క డయామీటర్ అనేది ఎంత పెట్టాలి, అవి మొత్తం కూడా ఈ డిజైన్లో నేర్చుకుంటారు అనమాట. నెక్స్ట్ కన్స్ట్రక్షన్ ప్రాక్టీస్ అంటారు. నెక్స్ట్ ట్రాన్స్పోర్టేషన్ ఇంజనీరింగ్ అంటే, ట్రాన్స్పోర్టేషన్ అంటే ఇప్పుడు మీరు ఒక హైదరాబాద్ లాంటి సిటీ సిటీస్లో బాగా ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది, ఎన్ని వెహికల్స్ తిరుగుతాయి ఒక రోడ్డు మీద ఒక గంటలో ఎన్ని వెహికల్స్ తిరుగుతాయి, అలాంటి యొక్క సబ్జెక్ట్స్ అనేది కూడా ఇక్కడ మనం నేర్చుకుంటాం. తిరుగుతాయి అంటే దాన్ని బట్టి మనం రోడ్ని డిజైన్ చేయాలి, రోడ్డు యొక్క స్పేస్ అనేది పెట్టాలి. అదే ఇరు బాగా రద్దీగా ఉండే ప్రాంతాల్లో చిన్న రోడ్డు పెడితే ఏమవుతుంది, ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది. సో కాబట్టి దాన్ని బేస్ చేసుకుని మన యొక్క టౌన్ని కానీ విలేజ్ని కానీ డిజైన్ చేసుకుంటూ ఉంటాం అనమాట. Next irrigation engineering, irrigation projects అంటే ఎగ్జాంపుల్ వచ్చేసరికి మీకు Polavaram project, Polavaram project Polavaram project మీకు ఎన్ని సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్ జరుగుతుందో కూడా తెలుసు అనమాట. సో ఇక్కడ ఆ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అంటే అవే, అలాంటి ప్రాజెక్ట్స్ నాగార్జున సాగర్ కానీ ప్రకాశం బ్యారేజ్ కానీ ఇవన్నీ కూడా ఆ కన్స్ట్రక్షన్ కానీ ఎలాంటి లొకేషన్స్లో మనం కన్స్ట్రక్షన్ చేయాలి అది మొత్తం కూడా మనం ఈ యొక్క ఇరిగేషన్ ఇంజనీరింగ్లో తెలుసుకుంటాం. Next drawing, civil engineering drawing ఉంటుంది. Next concrete and soil test practice. మీకు కాంక్రీట్ అంటే మీరు బిల్డింగ్స్ కట్టేటప్పుడు కాంక్రీట్ మిక్సింగ్ అనేది వేస్తారు, వాటికి సంబంధించినటువంటి ఏ మిక్సింగ్ ఎక్కడ వాడాలి, ఫ్లోరింగ్ వేసేటప్పుడు ఒకలాగా వాడతాము, కాలమ్స్ పోసేటప్పుడు ఒకలాగా వాడతాం, బీమ్స్ వేసేటప్పుడు ఒకలాగా వాడతాం, స్లాబ్ వేసేటప్పుడు ఒక మిక్స్ వాడతాం, అదే రోడ్డు వేసేటప్పుడు ఒకటిలాగా వాడతాం అనమాట, అదే టైల్స్ వేసేటప్పుడు ఒక రకంగా వాడతాం. సో అలాంటి మొత్తం కూడా ఇక్కడ స్టడీ చేస్తాం. నెక్స్ట్ సాయిల్ టెస్ట్ ప్రాక్టీసింగ్ అంటే మీరు ఇసుక నేలలో ఎంత లోతు వెళ్ళాలి, అదే నల్లరేగడి నేలలో ఎలా కట్టాలి ఇల్లు. నెక్స్ట్ ట్రాన్ కొండ కొండ ప్రాంతాల్లో అంటే రాతి నేలలో ఎలా కట్టాలి, ఆ సాయిల్ టెస్టింగ్ ఎలా ఉండాలి, అక్కడ విత్ స్టాండ్ అయిద్దా లేదా, మనం ఎన్ని ఫ్లోర్స్ కట్టాల్సి వస్తుంది అనేది ఆ సాయిల్ మీద డిపెండ్ అవుతుంది. సపోజ్ నీకు సాయిల్ వీక్గా ఉండి నేను ఒక ట్వంటీ ఫ్లోర్స్ కడతాను అంటే కనుక పర్మిషన్ ఇవ్వరు, ఎందుకంటే నీ యొక్క సాయిల్ అనేది వీక్గా ఉంటుంది అనమాట. సో ఈ యొక్క సాయిల్ టెస్టింగ్ ల్యాబ్లో అది నేర్చుకుంటాం. అలానే ఇవన్నీ కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ మీకు తెలిసిందే, దానికి సంబంధించినటువంటి ల్యాబ్. అలానే సర్వేయింగ్ ఇందాక చెప్పింది, సర్వేయింగ్ ల్యాబ్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. క్యాడ్ అంటే డ్రాయింగ్స్ అన్నీ కూడా కంప్యూటర్ ఎయిడెడ్ డ్రాయింగ్స్లోకి తీసుకొస్తాం, దానికి సంబంధించినటువంటి ల్యాబ్ ఉంటుంది అనమాట. నేను అంతా కూడా పై పైన చెప్తున్నాను, డీప్గా వెళ్ళట్లేదు. మీరు జాయిన్ అయిన తర్వాత ఈ బ్రాంచ్ కనుక తీసుకున్నట్లయితే నేను దీని గురించి పూర్తిగా చెప్తాను. నెక్స్ట్ స్టీల్ స్ట్రక్చర్స్, ఇది ఒకటి. ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్, ఎకో ఫ్రెండ్లీగా కట్టాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని చోట్ల కన్స్ట్రక్షన్స్ చెట్లు నరికేయటం, నెక్స్ట్ ఏదైనా కానీ మైన్స్ తీసేసి కన్స్ట్రక్షన్ చేయటం, అలాంటివి చేస్తే అట్మాస్ఫియర్ ఏమవుతుంది, ఎన్విరాన్మెంట్ అనేది డిస్టర్బెన్స్ అవటం జరుగుతుంది అనమాట. సో ఎన్విరాన్మెంట్ డిస్టర్బ్ అయితే అయితే ఎకో సిస్టమ్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో అందుకని మనం ఎన్ సివిల్ ఇంజనీర్ అనే వాళ్ళు ఎన్విరాన్మెంట్ని కూడా దృష్టిలో పెట్టుకుని కన్స్ట్రక్షన్ అనేది చేయాలి. సో దాని గురించి మీకు ఈ యొక్క ఈ సబ్జెక్ట్ అనేది పెట్టడం జరుగుతుంది అనమాట, ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ సంబంధించిన ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ గురించి అది. తర్వాత క్వాంటిటీ సర్వేయింగ్, సర్వేయింగ్లోనే updated. Next advanced civil engineering technologies అంటే ఓల్డ్ కాల ఓల్డ్ అంటే ప్రజెంట్ ఉన్నటువంటి ట్రెండ్స్ కాకుండా అబ్రాడ్లోకి వచ్చేసరికి అంటే ఫారెన్ కంట్రీస్లో కొన్ని టెక్నాలజీస్ అనేది మనకంటే అడ్వాన్స్డ్గా ఉంటారనమాట కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కూడా. సో అలాంటి టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సబ్జెక్ట్లో నేర్చుకుంటారు. Next construction management and entrepreneurship. Construction management అంటే ఏంటంటే ఒక సైట్లో సివిల్ ఇంజనీర్గా మీరు జాయిన్ అయిన తర్వాత మీకు కన్స్ట్రక్షన్ రెస్పాన్సిబిలిటీ అంతా కూడా మీదే ఉంటుంది. ఓకే, సో కాబట్టి ఏంటంటే దాన్ని మొత్తం కూడా వర్కర్స్ని మేనేజ్ చేయాలి, మెటీరియల్ని మేనేజ్ చేయాలి, డిజైన్ మేనే డిజైన్ని పెట్టుకోవాలి. నెక్స్ట్ వాడు కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తున్నాడా లేదా అనేది మొత్తం కూడా మీరే చూసుకోవాల్సి ఉంటుంది. సో అలాంటి స్కిల్స్ అన్నీ కూడా మనం ఈ సబ్జెక్ట్లో నేర్చుకుంటాం. నెక్స్ట్ అలానే దీనికి సంబంధించినటువంటి ల్యాబ్స్ వచ్చేసరికి structural engineering drawing, field practices, life skills, computer applications in civil engineering. తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత ఒక ప్రాజెక్ట్ అనేది చేయాలి, ప్రాజెక్ట్ వర్క్. అదే ఒక హండ్రెడ్ మార్క్స్ ఉంటుందన్నమాట. మీరు ఈ యొక్క పైన ఉన్నటువంటి సబ్జెక్ట్స్ అన్నీ ఉపయోగించుకోవచ్చు, మీ యొక్క నాలెడ్జ్, క్రియేటివ్ థాట్స్ అనేది ఉపయోగించుకొని మీరు ఒక ప్రాజెక్ట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇయర్స్ దీంతో కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ టాస్క్, మీరు గనక ఇక్కడ ఈ యొక్క సిక్స్ మంత్స్ మంచి ఇండస్ట్రీని సెలెక్ట్ చేసుకుని మీరు సిక్స్ మంత్స్ అక్కడ ట్రైనింగ్ అనేది తీసుకున్నట్లయితే, మంచి ఇండస్ట్రీ అంటే ఏంటి అంటే నేను అది మీకు నెక్స్ట్ ఇప్పుడు చెప్తాను.
వాటిలో మీరు ట్రైన్ అప్ అయితే మీకు బెస్ట్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఓకే, సో ఎగ్జాంపుల్ మీకు చెప్పాను, జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూద్దాం. జాబ్ ఆపర్చునిటీస్లో ఇక్కడ నేను మూడు రకాలుగా ట్రీట్ చేస్తాను సివిల్ ఇంజనీర్స్కి. పబ్లిక్ సెక్టార్, పబ్లిక్ సెక్టార్స్ అంటే అంటే గవర్నమెంట్ జాబ్స్ ఎలా ఉంటాయి, అన్ని గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, పంచాయతీరాజ్ అవ్వచ్చు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అవ్వచ్చు, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, నెక్స్ట్ రోడ్స్ కానీ, next water supply buildings, water supply అంటే గవర్నమెంట్ బిల్డింగ్స్, ఇవన్నీ కూడా కన్స్ట్రక్ట్ చేసేది, మెయింటెనెన్స్ చేసేది ఒక సివిల్ ఇంజనీర్ మాత్రమే. గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏ ప్రాపర్టీ అయినా అంటే సంబంధించినటువంటి అంటే ఈవెన్ పార్క్స్, పార్క్స్ మెయింటెనెన్స్, గవర్నమెంట్కి సంబంధించినటువంటి పార్క్స్ ఇవన్నీ కూడా సివిల్ ఇంజనీర్సే మెయింటైన్ చేస్తారు. సో ఈ యొక్క ఆర్గనైజేషన్స్లో అన్నిటిలోనూ కూడా మనకి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు ఏపీలో చూస్తున్నటువంటి సెక్రటేరియట్స్ అంటే సచివాలయ వ్యవస్థ, దీంట్లో కూడా మీకు సివిల్ ఇంజనీర్స్కి ఉన్నటువంటి జాబ్స్ ఎవరికీ లేవు. ఇక్కడ ఎన్ని జాబ్స్ ఉంటాయంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ జాబ్ ఉంది, next ward amenity secretary job ఉంటుంది, next at the same time surveyor job ఉంటుంది. ఓకే, సర్వేయర్ జాబ్ ఉంటుంది. తర్వాత టౌన్ ప్లానింగ్ సెక్రటరీ ఉంటారు. Okay, next V R O V R O jobs కూడా ఎలిజిబిలిటీ ఉంది. ఇది సచివాలయ వ్యవస్థలో, ఇది మీకు బాగా కనెక్ట్ అవుతుంది అని చెప్తున్నా. ఓకే, నెక్స్ట్ అలా కాకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటే పోలవరం ప్రాజెక్ట్స్ కానీ అవి శాంక్షన్ చేయడం. Next national highways, okay, national highway authorities of India అని చెప్పి ఉంటుంది అనమాట. నేషనల్ హైవేస్లో కూడా సివిల్ ఇంజనీర్స్ రోల్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ దానికి సంబంధించినటువంటి డిజైన్స్ కావచ్చు. Next C R D A, capital region development authority, దాంట్లో సివిల్ ఇంజనీర్స్ జాబ్స్ ఉంటాయి. National highways, next C S I R labs అంటే కొన్ని చోట్ల మీరు రీసెంట్గానే పేపర్స్లో కూడా చూసుంటారు, తెనాలిలో ఒక చోట రోడ్డు దేంతో వేశారంటే ప్లాస్టిక్తో వేశారు. వేస్ట్ ప్లాస్టిక్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ ప్లాస్టిక్ని యూజ్ చేసుకుని రోడ్డు అనేది వేయడం జరిగిందనమాట. సో అలాంటివి అలాంటి రీసెర్చ్ అనేది చే చేసే వాటిలో కూడా మన రోల్ ఉంటుంది. నెక్స్ట్ ఆర్ఆర్బి, ఆర్ఆర్బి అంటే రైల్వే రైల్వే బోర్డులో సివిల్ ఇంజనీర్స్ ఉంటారు. ఐఈఎస్ ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్లో ఉంటుంది. నెక్స్ట్ యూపీఎస్సి అంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి. నెక్స్ట్ ఏపీపీఎస్సి, ఏపీపీఎస్సి అంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇచ్చేటువంటి అసిస్టెంట్ ఇంజనీర్స్ కానీ, సెక్రటేరియట్ జాబ్, సచివాలయ జాబులు కానీ, వర్క్ ఇన్స్పెక్టర్ జాబ్స్ కానీ, ఇవన్నీ కూడా సివిల్ ఇంజనీర్స్ ఉంటాయి. ఇవి కాకుండా మహారత్న కంపెనీస్ అంటే B H E L, B P C L, Bharat Petroleum, GAIL, Coal India, H P C L, Hindustan Petroleum, SAIL, ఇవలా మహారత్న కంపెనీస్, నవరత్న కంపెనీస్, మినీ రత్న కంపెనీస్, ఇలాంటివి దాదాపు ఒక హండ్రెడ్ కంపెనీస్ ఇండస్ట్రీలో ఇండియాలో ఉంటాయి. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అన్నమాట. ఇవి కంపెనీ ఎక్స్పాన్షన్, మెయింటెనెన్స్, వాటి యొక్క కన్స్ట్రక్షన్, ఓకే, అవి మొత్తం కూడా సివిల్ ఇంజనీర్సే చూస్తారు. నెక్స్ట్ సైంటిస్ట్ are researchers, మీ యొక్క నాలెడ్జ్ని అప్గ్రేడ్ చేసుకుంటే ఈ యొక్క పోస్టులకు కూడా మనం ఎలిజిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ టీటీడీ, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏఈస్, అసిస్టెంట్ ఇంజనీర్స్ కానీ, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ కానీ మనకి సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళే రిక్వైర్మెంట్. ఓకే, ఇది గవర్నమెంట్కి సంబంధించినటువంటి జాబ్స్ అన్నమాట. నెక్స్ట్ ప్రైవేట్ సెక్టార్. ప్రైవేట్ సెక్టార్లో పవర్ ప్లాంట్స్ ఉంటాయి. పవర్ ప్లాంట్స్ కన్స్ట్రక్ట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ irrigation projects like Polavaram. Okay, Polavaram ఏం చేస్తారు? పోలవరం ఒక ఒక కాంట్రాక్టర్కి కాంట్రాక్ట్ ఇచ్చేస్తారు. ఇచ్చేసినప్పుడు ఏమవుతుంది? అది ప్రైవేట్ కంపెనీ. ఆ ప్రైవేట్ కంపెనీలో ఇది కట్టాలి అంటే సివిల్ ఇంజనీర్స్, సైట్ ఇంజనీర్స్, అలా డిఫరెంట్ హోదాలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కావాల్సి వస్తుంది. సో దానికి మనం ఎలిజిబుల్. నెక్స్ట్ కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఉంటాయి, డిఫరెంట్ కంపెనీస్. ఓకే, దానికి ఎగ్జాంపుల్ వచ్చేసరికి L and T, next Reliance Infra, next Macrotech Developers, ఇవన్నీ కూడా టాప్ కంపెనీస్ అనమాట నేషనల్ లెవెల్లో. Dilip Buildcon, Hindustan Construction, Tata projects ఉంటాయి, ఆయిల్స్ అండ్ గ్యాస్ ఇండస్ట్రీస్ ఉంటాయి, స్టీల్ ప్లాంట్స్ ఉంటాయి. వీటన్నిటికీ కూడా కన్స్ట్రక్షన్ రిక్వైర్మెంట్ ఉంటుంది. నెక్స్ట్ పైప్ డిజైనింగ్ అని ఉంటుంది. దుబాయ్ అరబ్ కంట్రీస్లోకి వచ్చేసరికి మీకు ఆయిల్స్ ఇవన్నీ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు కదా, అక్కడ పైప్ డిజైనింగ్ ఉంటుంది. పైప్ డిజైనింగ్లో ఎవరికి నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది అంటే సివిల్, మెకానికల్గా ఉంటుంది. సో కాబట్టి అరబ్ కంట్రీస్లో కూడా మనకి జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి. అలానే ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ ప్లాంట్స్ ఏమన్నా పెట్టాలన్నా కూడా వాటి యొక్క కన్స్ట్రక్షన్ కూడా వీళ్ళే చూస్తారు. నెక్స్ట్ అలానే డిజైన్ వింగ్, డిజైన్ అంటే డ్రాయింగ్స్ సంబంధించి. నెక్స్ట్ ఓన్గా సర్వేయర్స్గా కూడా మీరు వెళ్ళొచ్చు, ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే జాబ్కి వెళ్ళొద్దు అనుకుంటే మీరు ఓన్గా గవర్నమెంట్కి సంబంధించినటువంటి కాంట్రాక్టర్గా కూడా ఉండొచ్చు. ఓకే, అంటే ఇప్పుడు రోడ్ చేస్తారు, రోడ్డు గవర్నమెంట్ డైరెక్ట్గా వేయదు, ఒక అతనికి కాంట్రాక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకే, ఆ కాంట్రాక్ట్ తీసుకు అలాంటి వర్క్లు కూడా మీరు చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ప్రైవేట్ బిల్డర్స్ అంటే ఓన్గా మీ దగ్గర ఒక యాభై లక్షలు ఉంది, మీరు ఏం చేయొచ్చు అంటే ఒక సైట్ తీ సైట్ కొని దాన్ని ఒక ఇల్లు కట్టేసి అమ్మేసేస్తారు. అలా రొటేషన్ డిఫరెంట్. అంటే సపోజ్ మీరు ఒక థర్టీ ల్యాక్స్కి కన్స్ట్రక్షన్తో సహా కంప్లీట్ అయిపోయింది, దాన్ని మీరు థర్టీ ఫైవ్ ల్యాక్స్కి అమ్మటం, మళ్ళీ కొత్త సైట్ కొనటం, దాన్ని కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయడం, ఇలా నాలెడ్జ్ అనేది ప్రాక్టికల్గా ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే మీరు ఆ పని కూడా చేయొచ్చు. అది కూడా ఒక బిజినెస్ లాగా ఉంటుంది.
ఇది అన్నీ వద్దు, ఇది డిప్లొమా అయిపోయిన తర్వాత హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలి అనుకుంటే మీరు బీటెక్ జాయిన్ అవ్వచ్చు. బీటెక్ ఎలా అంటే ఈసెట్ అనేటువంటి ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇదంతా విన్న తర్వాత ఇక్కడ ఏమిటంటే ఒకటి మీరు ఆలోచించాల్సింది, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఇక్కడ డిఫరెన్స్ ఏంటి అంటే మీరు సైట్లో స్పెండ్ చేస్తారు కాబట్టి నా యొక్క సలహా ప్రకారం ఫీల్డ్ వర్క్ చేసేవాళ్ళు చేయాలి అంటే బాయ్స్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ గర్ల్స్ మరి సివిల్ ఇంజనీర్స్ లేరా అంటే ఉన్నారు. ఎవరు? మీరు గవర్నమెంట్ జాబ్స్లో గనక చూసుకున్నట్లయితే ఏది ఇప్పుడు గవర్నమెంట్ సెక్టార్స్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, పంచాయతీరాజ్ కానీ, సచివాలయాలు కానీ, ఈ రోడ్ ఇవన్నీ కూడా వీటికి గర్ల్స్ ఎలిజిబిలిటీ ఉంటుంది. గా ఎలిజిబిలిటీ అంటే I mean వాళ్ళకి కొద్దిగా ఈజీగా ఉంటుంది. ఎక్కడో అరబ్ కంట్రీస్లో పైప్ డిజైన్ చేయడానికి గర్ల్స్ వెళ్ళాలంటే వెళ్ళరు కదా, సో వీళ్ళకి సూటబుల్ కాబట్టి సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళు బోత్ బాయ్స్ అయినా గర్ల్స్ అయినా కానీ ఒక్కటే. ఓకే, సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మా అమ్మాయి పాప లేడీ కాబట్టి నేను సివిల్ మెకానికల్ జాయిన్ చేయించను అంటే మీకు గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ అనేది ఈ రెండు బ్రాంచెస్లో చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే, సో వర్క్ అనేది ఎప్పుడు కూడా ఒక టూ ఇయర్స్ కష్టంగా ఉంటుంది. దాని తర్వాత మనకి హైయర్ పొజిషన్కి వెళ్ళే కొద్దీ కూడా మనం సుఖపడతాం. సో సో ఇది ప్రాక్టికల్గా ఉన్నది. ఇంకా మీకు దీనికి సంబంధించినటువంటి ఏమైనా ఈ బ్రాంచ్కి సంబంధించినటువంటి డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము రెస్పాండ్ అవుతాము. నెక్స్ట్ ఈ యొక్క పాలసీ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించినటువంటి ఇంకా ఏదైనా ఉన్నా కానీ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అయితే ఉంది. ఆ వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అయినట్లయితే నేను మీకు డైరెక్ట్ కాంటాక్ట్ అవుతాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే మీకు లాగా అవగాహన లేకుండా లేని వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది అవగాహన ఉండొచ్చు, కొంత రిజల్ట్ కోసం చూస్తారు. సో అవగాహన కలుగుతుంది అనమాట, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో మీరు ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much from Brunda Engineering Academy.